ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి వెంటనే నోటీసులు ఇవ్వాలి, వెంటనే నోటీసులు ఇవ్వాలి.
ఇవ్వాలి,
చేయాలి ఎంఆర్ఓ గారు న్యాయము.
చేయాలి,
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 చట్టవిరుద్ధంగా నడుచుకున్న వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి,
చట్టవిరుద్ధంగా నడిచే వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి,
చట్టవిరుద్ధంగా నడిచే వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి,
చేయాలి ఎంఆర్ఓ గారు వెంటనే న్యాయము.
చేయాలి. నేను తేవాలంట. వాళ్ళకి అప్లికేషన్ నేను పెట్టి సర్వేర్ గారు 2 విడతలు తెచ్చాను.
చెప్తారు, వీళ్ళు సర్వే సార్ అంటారు, రోడ్డు కింద పోయింది నువ్వు జా అంటారు.
మూడో విడత రావాలంటే అయినా మళ్ళీ
కలెక్టర్ గారు రమ్మంటారు.
ఎక్కడమ్మా?
ఎనహెచ్ వైపు దగ్గరలోనండి, చర్చి పక్కన మాది.
హలో,
మాకు ఇట్లా మాకు మాత్రం నాయకుడు గారి దగ్గర నుంచి వచ్చిన పిటిషన్ క్లోజ్ చేస్తున్నారంటే అసలు మీరు ఏం చేస్తున్నారు?
ఏంటి
ఇట్లా ఎన్నిసార్లు 3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా నేను.
రేపు ఉందానం వస్తారండి, 70 రోజులు ఇస్తారు.
మా బాటల ఇప్పుడు అందరూ వచ్చాం పోయిన వారం.
రేపు ఉందానం వస్తారు.
మరి దాన్ని స్పందించాలిగా.
నువ్వు వస్తావా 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 వస్తావా?
నెక్స్ట్ గ్రీవెన్స్ వస్తుంది, మరి దీనికి సర్వే
మధు ఉన్నాడా?
నాకు సంతకం పెట్టు, అప్లికేషన్ క్లోజ్ చేసుకోవడానికి మాకు సంతకం పెట్టు, నువ్వు వస్తావా?
చేయించాలి ఏం లేకోకుండా కూడా. ఏదైనా చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
సర్వే సర్వే చేయాలి వెంటనే సర్వే.
అది మా బాట మాకు ఇప్పించాలి, చేయాలి.
మనమేమి ఇక్కడ ఏం దౌర్జన్యం చేస్తే ఏం చేస్తాం? మనం గోడ దొరుకుతున్నాం, మన గోడ మన గోడ చేయాలి వెంటనే సర్వే.
మేము ఎవరి సొమ్ము ఎవరు తీసుకోవట్లా. మాకున్న బాట, మా రిజిస్ట్రేషన్ బాట మాకు ఇప్పించమని మేము కోరుకుంటున్నామండి. చేయాలి,
స్పందించాలి ఎంఆర్ఓ గారు వెంటనే, స్పందించాలి ఎంఆర్ఓ గారు వెంటనే.
స్పందించాలి. ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎంతమందికి చెప్పినా కూడా కలెక్టర్ గారి నుంచి 3 సార్లు పిటిషన్ వచ్చి పిటిషన్ క్లోజ్ చేస్తున్నారు. మా సర్వే చేయట్లేదు, మా బాట మాకు ఇప్పించట్లేదు.
మీరు దాన్ని డాక్యుమెంట్లు అంటారు.
15 కుటుంబాలకు బాటలు లేకోకుండా గోళ్ళ కట్టేసి ఎవరిని అడగాలి మేము?
ఎవరన్నా గవర్నమెంట్ డాక్యుమెంట్లు సర్వే ఈ ప్లాన్లు అవన్నీ ఎవరైనా మాలాంటి వాళ్ళకి ఇస్తారా?
మేము దౌర్జన్యం వాళ్ళు నా మీద కామెంట్స్ చేస్తున్నారు వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
ఆగమ్మాయి, ఎవరైనా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి మాకు ఇస్తారా? మేమేమన్నా అధికారులమా?
రోడ్డు కింద పోయింది నన్ను తెమ్మన్నారు 3 సార్లు.
మేమన్నా రాజకీయ నాయకులమా? ఎలా ఇస్తారు? ఎవరు కదా దాన్ని. మీరు వెళ్ళి మేము అర్జీ పెట్టుకుంటే మీరు తెప్పించాలి.
చేయాలి వెంటనే న్యాయం ఎంఆర్ఓ గారు.
చేయాలి,
ఆక్రమణ చేసిన దారిని ఇప్పించాలి వెంటనే.
ఇప్పించాలి,
ఆక్రమణ చేసిన దారిని ఇప్పించాలి వెంటనే.
ఇప్పించాలి,
ఆక్రమణ చేసిన దారిని ఇప్పించాలి వెంటనే.
ఇప్పించాలి.
ఆక్రమణ చేసిన దారిని ఇప్పించాలి వెంటనే.
ఎప్పటి నుంచో 25 సంవత్సరాల నుంచి మాకున్న బాటనే ఇట్లా చేస్తున్నారు.
యనమదల వాళ్ళ పేర్లు చెప్పు.
జొన్నలగడ్డ కాంతారావు అని, చంద్రమోహన్ అని ఆయన కోండ్రుపాడు ఆయన అండి, అక్కడ ఉంటున్నారు. ఫాదర్ ఆయన, ఫాదర్ అయ్యుండి కూడా ఒక దేవుని బిడ్డ అయ్యుండి కూడా ఇలా చేస్తే వాళ్ళ తమ్ముడు హోంగార్డు రవీంద్ర అండి,
అబ్బాయి పేరు హోంగార్డు పేరు చెప్పు. హోంగార్డు జొన్నలగడ్డ
కాంతారావు, నుదురుపాటి రవీంద్ర ఫాదరు వాళ్ళ తమ్ముడు.
పోలీస్ స్టేషన్కి వచ్చాడేమో, ఇది మా కాదు మేము సంబంధించింది అంటున్నారు. మరి అట్లాంటప్పుడు మీరు వచ్చేయకూడదు కదా ఇంకా.
ఆయన నీ దిక్కున్న చాటు చెప్పుకోకు, నా సొంత ఇష్టం, ఇంచు కూడా జరగనంటాడు.
మరి ఎంఆర్ఓ గారు అంటున్నారు మీరు ఆడకొస్తే.
మా సమస్యలు ఇంతవరకు పరిష్కారం చేయట్లా.
అదే మరి అప్పుడు మీరు స్పందించాలి.
కలెక్టర్ గారి నుంచి వచ్చి మరి డబ్బులు ఇస్తున్నారో ఏం చేస్తున్నారో కానీ నా సమస్యలు పరిష్కారం చేయట్లా.
స్పందించి పిలిపిస్తే న్యాయం జరిగింది. అక్కడికి వస్తేనే మాది కాదు అంటుంటారు.
నాకు న్యాయం జరగంటే నేను ఇక్కడ నుంచి లెగవనండి.
అమ్మాయి చెప్పు.
ఇక్కడ దాకా ఇక్కడ దాకా ఇక్కడ దాకా అన్ని రోజులు
లేకపోతే
లెగవనండి.
అడగండి చెప్తాను, నేను అడగండి చెప్తా. చెప్పండి. నుదురుపాటి చంద్రమోహన్ అనే ఆయన అండి మా బాటనంతా క్లోజ్ చేసేసి అపార్ట్మెంట్ లా కడుతున్నాడు. మేము కట్టేటప్పుడు చెప్పాం, ఇది మాకు రిజిస్ట్రేషన్ చేసిన బాటే, నీ దిక్కుండా చెప్పుకోకు అన్నాడు వాళ్ళ తమ్ముడు రవీంద్ర హోంగార్డు. అక్కడ మళ్ళీ ఏమో నెక్స్ట్ నేను ప్రెసిడెంట్ అయినాక చేస్తానంటున్నారంట.
ఇలా చంపుతాడంట మళ్ళా, పంపించమంటారా?
అసలు చాలా బూతులండి. వాళ్ళ వాళ్ళు వచ్చి కూడా లారీ కింద పెడతారంట నన్ను. నేను మాత్రం లేకుండండి, నాకు న్యాయం చేయాలి. అసలు నేను ఇక్కడ నుంచి లేకుండా
చెయ్యాలి వెంటనే. టోకన్స్ ఆపకూడదు, ఆపబాకు.
నేను చెప్పకూడదని చెప్పి నేను చెప్పలే, కొన్ని కొన్ని అసలు రాయలేదు కూడా. మరి నన్ను ఎందుకు పరిష్కరించట్లేదు? సంవత్సరం అవుతున్నా కూడా ఈ సమస్యల్ని.
మాట్లాడుతా ఉన్నారు మరి. ఏమ్మా ఎప్పుడు
రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట వాళ్ళు ఈ మధ్యలో.
గవర్నమెంట్ ఇచ్చిన స్థలాల ఏర్పాట్ల దూరం పోత ఆగట్లేదు, జనానికి ఏమీ ఆగటం లేదు.
ఏ ఆగట్లా, కాలువ కట్టలాగవు, రోడ్లు ఆగవు. మరి ఏంది ఉందంట, నువ్వు జాగ్రత్తగా ఉండని మా పెద్దోడికి అది చెప్పి పంపిస్తున్నారంట.
వచ్చారు కదా, మీరు చెప్పండి.
ఏంది అది? ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఏం చేసినా సరే నేను ఇక్కడ చచ్చినా నాకు ఇష్టమే.
చంపుతామని మరి పిల్లలకి చెప్పి పంపిస్తున్నారంట.
నా రోజు నా క్లియర్ కానీ నేను లెగను అండి.
ఏమ్మా చంపుతామని పిల్లలకి చెప్పి పంపిస్తున్నారంట.
నా రోజు నా క్లియర్ చేసి వచ్చమని చెప్పండి.
మరి చంపించుకోమంటారా?
వీళ్ళ చుట్టూ నేను తిరగలేనండి, వీళ్ళ చుట్టూ నేను తిరగలేను. ఇప్పుడు దగ్గరికి సంవత్సరం వస్తుంది. అసలు పిటిషన్కి సమాధానం లేకుండా ఒకసారి సర్వే చేసింది కూడా కాకుండా, ఎవరన్నా వచ్చి పరిశీలించింది కాకుండా ఇలా చేస్తున్నారు.
ఏమండి ఎంఆర్ఓ గారు న్యాయం చెప్పేదైతే ఇప్పుడు నేను గంట నుంచి టోకెన్స్ ఇస్తున్నా, గంట నుంచి ఆపకండి ఇచ్చాను. సమాధానం ఉందా? సమాధానం ఉందా? గంట ఇస్తారా ఎవరన్నా? టోకెన్స్ గంట ఇస్తారా? ఎంత అరిచేవాళ్ళైనా గంట ఇస్తారా? నేను ఒక్కదాన్ని ఇస్తున్నాను టోకెన్స్. రమ్మని కూడా చెప్పలా, రమ్మని చెప్పలే. ఏంటంటే మాకు కావాలండి పరిష్కారం. వాళ్ళు కలుస్తాం, 100 సార్లు కలుస్తాం. మరి ఇట్లా స్థలం ఆక్యుపై చేశారన్నప్పుడు నేను వచ్చానండి. వచ్చి అడిగాను. అడిగి నేను కలెక్టర్ గారికి, ఎస్సీ కమిషన్ గారికి పిటిషన్ పెట్టించుకున్నామండి. మా ఎమ్మెల్యే గారు రామంజనేయులు గారు చాలా మంచోడమ్మా, చేస్తాడు, రామంజనేయులు గారు పచ్చిపాడు కదా, ఎలాంటి అన్యాయం జరగదు అని కూడా నేను చెప్పానండి. అయినా కానీ ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు, బలగం ఉండేవాళ్ళు, డబ్బు ఉండేవాళ్ళు ఎక్కడైనా కానీ స్థలాలు ఆక్యుపై చేసి కబ్జా చేసి రాజ్యాంగాన్ని తప్పుడు దారి పట్టిస్తున్నారండి. రాజ్యాంగం ఏం చెప్పిందంటే న్యాయమైన చట్టాన్ని న్యాయ
నమస్తే అండి. మేము గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం యనమదల గ్రామంలో నివాసం ఉంటున్నామండి. మేము గత 28 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నామండి. మేమైతే మా భర్త గారు ఒక 3 సెంట్ల స్థలాన్ని కొన్నారండి. అది రిజిస్ట్రేషన్ బాటతో సహా కలిపి కొన్నారండి. అక్కడ 15 ఇళ్ళు నివసిస్తున్నాము.
అది హైవే పక్కన ఉందండి. ఈ హైవే పక్కన ఉన్న వాళ్ళందరూ రోడ్డు ఎక్స్టెన్షన్లో జరిగినప్పుడల్లా మా వైపుకి జరిగి మా బాటనంతా ఆక్రమించుకొని మాకు 15 ఏళ్ళకి బాట లేకుండా చేశారండి వీళ్ళు. ఇట్లాగా మేము కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి అర్జీలు పెట్టినా కూడా ఈ అర్జీలని తిరస్కరించాము అని చెప్పేసి మాకు ఎలాంటి సహాయం చేయకోకుండా మా బాటను కొలిచివ్వకుండా సర్వే చేయించుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పిటిషన్లు కొట్టేసుకుంటున్నారు వాళ్ళే. మాకైతే న్యాయం చేయమని మేము ప్రతిసారి అడుగుతున్నామండి. పోయిన వారం కూడా వచ్చాము, అందరం కలిసి స్థలాలుండా 15 మంది వచ్చామండి. ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదు. అందుకని చెప్పి మాకే ఇసుకు వచ్చేసి మేము ఇట్లా ధర్నా కూర్చున్నాము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు. ఇప్పటికైనా మాకు న్యాయం చేసి మాకు అడ్డుగా వేసిన పోల్స్ని, ఆ కడుతున్న అపార్ట్మెంట్ని తొలగించి మా బాటను మాకు క్లియర్ చేయమని కోరుతున్నామండి ప్రభుత్వ ఎంఆర్ఓ గారిని.